ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే చంద్రబాబు క్యాబినెట్లో ఈ రోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా శ్రేయోభిలాషి, మా ఆప్తులు, గౌరవనీయులు రాయచోటి శాసనసభ్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒంటిమిట్ట మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మామిడి శ్రీనివాసులు, మామిళ్ళ శ్రీహరి, పెన్నా పేరూరు నాయకులు రఘునాథ్ రెడ్డి, కొత్తపల్లి మురళీమోహన్, చిన్న కొత్తపల్లి దత్తాత్రేయులు, మహబూబ్ సుబాన్, డాక్టర్ శివ, బోడగల చంద్రబాబు, బీబీ రమణ, మునగపాటి రమణ, అడ్వకేట్ ఆదినారాయణరావు, నడింపల్లి మౌలాలి, చిన్నకొత్తపల్లి బీసీ నాయకుడు నంద్యాల వెంకటేశ్వర్లు, ఒంటిమిట్ట దేశం నాయకులు, పెద్ద ఎత్తున యువకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. HR9 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు.
ప్రజలకు ఒక శుభదినం, సువర్ణాధ్యాయాలతో లిఖించదగ్గ దినం. దేశ విదేశాల్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్న తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ఒక సంతోషకరమైన దినం. ఎందుకంటే ఒక రాక్షస పాలనలో, ఒక సైకో పాలనలో ఈ రాష్ట్రంలో అరాచక పరిస్థితులు, అదేవిధంగా శాంతి భద్రతల పరిస్థితులు, ఎక్కడ అభివృద్ధి కళ్ళకు కానరాని పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలు చవిచూశారు. ఉద్యోగస్తులకు జీతాలు లేవు, పెన్షనర్లకు జీతాలు లేవు. కనీసం ఈ రాష్ట్రంలో సెంట్రల్లో ఒక నేషనల్ హైవేలో గుంత పూడ్చే నాయకుడు లేరు, పట్టణాల్లో గుంతలు పూడ్చే నాదులు లేరు. ఈ రోజు ఎక్కడ చూసినా అరాచకం, వైసీపీ నాయకుల అరాచకం, హత్యా రాజకీయాలు, మానభంగాలు. దేశవ్యాప్తంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గంజాయికి ఒక అడ్డాగా, భారతదేశంలోనే ఒక గుర్తింపు స్థావరంగా ఈరోజు గుర్తింపబడింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన. అతనికి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర ప్రజలు 57% ఓట్లతో 93% పోటీ చేసిన స్థానాల్లో గెలిచి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంది. ఇది శుభగడియ. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రత పరిస్థితులు కనిపిస్తాయి. రాష్ట్రంలో అన్ని సజావుగా జరుగుతాయి, పరిపాలన సజావుగా జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని చెప్పి రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి జిల్లాల నుంచి మాకు అత్యంత శ్రేయోభిలాషి, మా ఆప్తుడు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి MLAగా ఈరోజు ఎన్నికై రాష్ట్ర మంత్రిగా, సివిల్ సప్లైస్ శాఖ మంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భాన ఆయనకు సంఘీభావంగా ఆయనకు మద్దతుగా ఈరోజు మేము ఇక్కడ కేక్ కోసి తెలుగుదేశం పార్టీ సంబరాల్లో మేమందరం పాల్గొనడం జరిగింది. ఇదే రోజు ఆయన ఈ వారం తిరగకముందే ఒంటిమిట్ట దేవాలయానికి వచ్చి తన మొక్కును కూడా తీర్చుకోనున్నారని చెప్పి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన మీ అందరికీ తెలియజేస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక ఎదురులేని నాయకుడుగా కాదు, ఈరోజు ఒక ముఖ్యమైన శాఖకు మంత్రిగా ఆయన కర్తవ్యాన్ని విజయవంతంగా నెరవేరుస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకు శుభాకాంక్షలు ఒంటిమిట్ట మండలం మరియు రాజంపేట నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాను.